నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. వేడివేడి అన్నములో ఈ మామిడికాయ పప్పును కొంచెం మామిడికాయ చట్నీ, తురుము చట్నీని కలుపుకొని తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుంది పచ్చి మామిడికాయ పప్పు. ఈ పప్పు ఇలా తయారు చేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. నేను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పప్పు 2 గ్లాసులు టీ గ్లాస్ తోటి 2 గ్లాసులు తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు నానబెట్టిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని పసుపు ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూను, కొన్ని మెంతులు, కొన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఈ 2 గ్లాసుల పప్పుకు ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ పప్పు ఉంటే 2 కాయలు వేయచ్చు, కానీ ఈ కాయలకు ఒక మామిడికాయ సరిపోతుంది. ఇది కుక్కర్లో పెట్టి ఉడకనిచ్చుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ మామిడికాయను సన్నగా చిన్నగా తొక్క తీసి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని ఈ వాటర్లో ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఈ ఉడికిన పప్పును మొత్తం ఒకటేసారి పప్పులో వేసి ఉడకబెట్టినట్లయితే అవి మామిడికాయలు కూడా మెత్తగా అవుతాయి. కాబట్టి ఈ సపరేట్గా ఉడకపెట్టి మామిడికాయలని ఈ పప్పు ఉడికిన పప్పును దీంట్లో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తింటుంటే మామిడికాయలు మధ్య మధ్యన వచ్చి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా చేసుకోవాలి మామిడికాయ పప్పు. ఈ మామిడికాయలో కారం ఇప్పుడు వేయాలి. ఒక 3 స్పూన్లు వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి మామిడికాయ పప్పులో. ఇది కళ్ళకు చాలా మంచిది. ఈ పప్పు విటమిన్ లోపం ఉంటుంది పిల్లల్లో, ఏ విటమిన్ లోపం ఉంటుంది, మామిడికాయలో ఏ విటమిన్ ఉంటుంది. కాబట్టి ఈ పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టాలి. ఏ కాలంలో ఆ కాలంలో దొరికే పళ్ళు కానీ కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పిల్లలకు తినిపించాలి. ఒక పాన్లో ఆయిల్, పోపుకు ఆయిల్ వేసుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడైన తర్వాత పప్పులో పోపు బాగుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. ఈ మామిడికాయ పప్పు, మామిడికాయలు వంకాయ కూరలో బాగుంటుంది, మామిడికాయ చారు చేస్తే బాగుంటుంది, మటన్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వేసవిలో వస్తాయి ఉగాది వెళ్ళిన తర్వాత ఈ మామిడికాయ కాలం మొత్తం పోయే వరకు మామిడికాయతోటే పప్పు చేసుకోవచ్చు. పాలకూర పప్పు, పాలకూర పచ్చిమిరపకాయలతో కూడా మామిడికాయ పప్పు చేయొచ్చు. ఏ విటమిన్ ఉంటుంది. కొన్ని ఎల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి బాగా పోపు కావాలి. ఈ పోపు బాగా ఉడకనివ్వాలి దోరగా. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి పోపును మంచిగా ఉడకనిచ్చిన తర్వాత పసుపు, మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపును వేసి చాలా రుచిగా ఉంటుంది. పసుపు కలర్ వస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ పసుపు పోపులో వేసి కొంచెం వేడైన తర్వాత ఈ పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇది పిల్లలకు చాలా ఇష్టము. ఈ మామిడికాయ పప్పు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడెప్పుడు వారానికి 2 సార్లు అయినా సరే చేసి పెట్టాలి. పప్పును రోజు చేసినా పిల్లలకి చాలా మంచిది. రోజు ఒక రకం పప్పు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.